బిగ్ బాస్ హౌస్లో లాస్ట్ మెగా చీఫ్ అవడానికి రోహిణి అయితే చాలా అంటే చాలా కష్టపడింది. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక లేడీ బిగ్ బాస్ శివంగి అని పాటతో అయితే ఒక్కొక్కరి మొహాలు అయితే మాడిపోయినాయి ఓజీ టీం వాళ్ళనే చెప్పుకోవాలి. ఎనీవే తనకి సపోర్టివ్గా ఉన్న ఆ four members, I mean Gautam Krishna, Avinash, అలాగే టేస్టీ తేజ, ఇప్పుడు ప్రేరణ కూడా యాడ్ అయిందనే చెప్పుకోవాలి. ఇంకా యష్మి అయితే కన్నింగ్ పర్సనాలిటీ అని చెప్పి క్లారిటీ వచ్చేసింది అందరికీ. ఇక్కడున్న మాట అక్కడ ఉండదు. పృథ్వీతో ఓడిపోయింది, ఓడిపోయినా సరే అస్సలు సెన్స్ ఆఫ్ హ్యూమరే లేకోకుండా మళ్ళీ నేను వాళ్ళనే ఓడిద్దాం అనుకుంటున్నానని చెప్పి పృథ్వీతో కలిసి మాట్లాడే విధానం ఇదంతా తను అసలు ఈ షోకే అర్హురాలు కాదు అనిపించుకునేటట్టు చేసింది తనైతే షోలో. ఇంకా విష్ణుప్రియ మాట్లాడిన మాటలు ఉన్నాయి చూసారు, ఒక అమ్మాయిని జీరో, నీకు పవర్ లేదు సమ్ అట్లా అంది. అలాంటి I mean personality గురించి మాట్లాడిన పృథ్వీతో ఓ I mean గెలిచి చూపించింది. తన్ని కాలు పెట్టి తన్నిన యష్మికి అలాగే జుట్టు పట్టుకున్న పీక పట్టుకున్న పృథ్వీకి గట్టిగానే చూపించింది చెప్పాలంటే. ఎనీవే మెగా చీఫ్ అయ్యి కరెక్ట్గా చూపించింది వాళ్ళకి. తను అదే అంది, నన్ను జీరో అన్న వాళ్ళందరితో నేను చూపించాను, నేను లాస్ట్ మెగా చీఫ్ అయ్యాను అని చెప్పి పట్టుదలతో నుంచుంది. కానీ అలా అంత స్పోర్టివ్గా ఆడడం అనేది చాలా కష్టం. తను చాలా గ్రేట్గా ఆడింది చెప్పాలంటే. తన్నైతే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టినట్టే చేశారు హౌస్లో అయితే. ఎనీవే తిను టాప్ ఫైవ్లో ఉండాలి అనుకునే వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఈ వీక్ ఎలిమినేషన్లో అయితే పక్కా పృథ్వీ యష్మి ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీక్ I mean like చేయండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోసం గేమ్ ఆడుతున్నట్టు లేదు, నిఖిల్ కోసం గేమ్ ఆడుతున్నట్టున్నారు. నిఖిల్ ఒక నిమిషం ఒప్పుకుంటాడు టేస్టీ తేజ బాగా ఆడాడని, బట్ ఇంకొక నిమిషం పృథ్వీ గెలవాలని అంటాడు. అంటే తను తను ఒక స్టాండ్ మీద ఉండడు అనేది షోలో ఫస్ట్ నుంచి చెప్పే విధానమే. ఎనీవే రోహిణి ఆడిన విధానం చాలా అంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఎనీవే టేస్టీ తేజ కూడా ట్రై చేశాడు, పృథ్వీకి కూడా హ్యాట్స్ ఆఫే చెప్పొచ్చు. బట్ కానీ తను ఆడిన విధానం నెక్స్ట్ ఆప్షన్ ఆడిన విధానంలో కరెక్ట్ ఉండదు. ప్లస్ తను తీసుకోలేడు. ఫస్ట్ ఏంటంటే తనే గెలవాలి అనుకుంటాడు, ఇంకొకరిని I mean స్పోర్టివ్గా తీసుకోలేడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.